కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఉన్నత పదవులు అలంకరించి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తుగ్గలి నాగేంద్ర, కాబోయే Kurnool market yard chairman Rajasekhar, AP విద్యా కమిటీ చైర్మన్ మాధవనాయుడు, తెలుగు యువత నాయకులు ఉస్మాన్ గారిని భాషలు కోరారు. ఈ రోజు కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు జన్మదినం సందర్భంగా తుగ్గలి నాగేంద్ర, రాజశేఖర్, మాధవనాయుడు, ఉస్మాన్ గని భాషలు మాట్లాడుతూ సోమిశెట్టి రెండుసార్లు కూడా చైర్మన్ పదవిని అలంకరించారని, ముందు ముందు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే పదవులు అలంకరించాలని కోరారు.
అదేమన్నా కావచ్చు కానీ
చెప్పు, ఏమడిగినావు వాళ్ళకు?
అప్పుడు ఆల్రెడీ
ఏం లేదు, ఉగాది కానీ చేసి అందరూ పిలుస్తున్నారు.
లేదబ్బా, ఎవడో
ఎన్ని గంటలకు?
అన్న 4 గంటలకన్నా సాయంత్రం 4 గంటలకు.
అది ఓకే,
వస్తున్నాడు ఇప్పుడు, రమ్మన్నాడు. అయిపోయి ఆయన ప్లాజాలో, గోకుల్ ప్లాజాలో ఉన్నాడు. గోకుల్ ప్లాజా ప్లాజాలో ఉన్నాడు. ఈడ ప్లాజాలో ఉన్నాడు. ఏ రా, అదే బిర్యానీ దండికి వచ్చిందిరా, తొందరగా అంటాడు. ఈరోజు ఏదైనా మా చుట్టూ తిరుగుతున్నాడు ఇంకా 75 కూడా.
కుడా చైర్మన్ గారైన సోమిశెట్టి వెంకటేశ్వర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి చాలామంది కార్యకర్తలు వచ్చి ఇక్కడ ఉండడం జరిగింది. కావున సోమిశెట్టి వెంకటేశ్వర గారికి మా అందరి తరఫున బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఓకే.
కుడా చైర్మన్ గారైన సోమిశెట్టి వెంకటేశ్వర గారు సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యంతో ఇంకా ముందు ముందు మంచి పదవులు సంపాదించి అందరికీ అందుబాటులో ఉంటారని కోరుకుంటున్నాము.
Thank you.
Party అంటే సోమిశెట్టి వెంకటేశ్వర్లు. పార్టీకి విపరీతంగా పార్టీ పట్ల ప్రేమతో, పార్టీని అకుంఠిత భావంతో కర్నూలు జిల్లాలో పార్టీని తీసుకొచ్చాడు. అలాంటి వ్యక్తి ముందు ముందు రాబోయే రోజుల్లో మంచి ఎమ్మెల్సీ పదవితో పార్టీ గౌరవిస్తుందని మేము మనసా వాచా కోరుకుంటున్నాం.
పేరు?
నా పేరు మాధవ నాయుడు.
వెంకటేశ్వరన్న గారు పార్టీ తిరిగినప్పటి నుంచి, ఆ పార్టీ ఆవిర్భావం నుంచి అధ్యక్షుడిగా పనిచేసినాడు. ఆయనకి ఈరోజు కుడా చైర్మన్తో చంద్రబాబు నాయుడు గారు సత్కరించినారు. ఆయన ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయన కలిసి శాలువ ఇచ్చి ఆయన కలిసడం జరిగింది. దేవుని దయ వల్ల ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలా, ఆయన జీవితంలో ఉన్నతమైన పదవులు చేరి మాకి, మా పార్టీకి, మన కర్నూలు నగరానికి ఇంకా మంచి అభివృద్ధి కృషి చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం. నా పేరు షేక్ ఉస్మాన్ గని భాష, తెలుగు రాష్ట్ర కార్యదర్శి.